ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ విస్తృతంగా పర్యటిస్తున్నారు. కాకినాడ పోర్టులోని గొడౌన్ను మంత్రి పరిశీలించారు. రేషన్ బియ్యం ఉన్న అశోక H1 గొడౌన్లను సీజ్ చేయాలని జేసీని ఆదేశించారు. ద్వారంపూడి కుటుంబం కాకినాడ పోర్టును కబ్జా చేశారని మంత్రి నాదెండ్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. షిప్పింగ్ ఆపేయమని పోర్టు అధికారులను ఆదేశించారు. పేద ప్రజల పొట్టకొట్టి బియ్యం ఆఫ్రికా దేశాలకు ఎగుమతి చేస్తున్నారని మంత్రి నాదెండ్ల మండిపడ్డారు. Joint collector, civil supplies MD ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు చేస్తున్నట్టు చెప్పారు నాదెండ్ల.
సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి తూర్పుగోదావరి జిల్లాలో ప్రత్యేకంగా కాకినాడ ప్రాంతంలో నిన్నటి నుంచి జరుగుతున్న అనేక తనిఖీల్లో భాగంగా ఉదయం నేను ప్రెస్ మీట్లో మీ అందరికీ వివరించాను. దాదాపు 7,615 మెట్రిక్ టన్నులు నిన్న సీజ్ చేయడం జరిగింది. ఈరోజు యాంకరేజ్ పోర్ట్లో కూడా వీళ్ళు ఇదే విధంగా దుర్మార్గంగా వీళ్ళు పేద ప్రజల పొట్ట కొట్టేసి బియ్యాన్ని ఎగుమతి చేసి ఆఫ్రికన్ దేశాలకి చాలా దారుణంగా మన దేశాన్ని కూడా చెడ్డ పేరు తీసుకొస్తున్నారు వీళ్ళు. ఇది ఎంత అక్రమంగా అన్యాయంగా చేస్తున్నారంటే అటువంటి బియ్యం సరఫరా చేసి పేద దేశాల్లో అక్కడ భారీ అవినీతికి పాల్పడి వీళ్ళు ఈ విధంగా ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తుంటే వెళ్తే ఈరోజు యాంకరేజ్ పోర్ట్లో నేనే ఆశ్చర్యపోయాను. మొట్టమొదటిసారి నేను ఇక్కడికి వస్తున్నాను, విన్నాను ఇన్ని సంవత్సరాల నుంచి యాంకరేజ్ పోర్ట్ గురించి, ఏ విధంగా ఈ ద్వారంపూడి కుటుంబం మొత్తం కాకినాడ పోర్ట్ని కబ్జా చేసి అడ్డాగా చేసి యాంకరేజ్ పోర్ట్ని ఉపయోగిస్తున్నారు అనేది పుంకాలు పుంకాలుగా మనం మీడియా సోదరుల ద్వారా చదువుతూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. కానీ ఈ రోజు మేము సందర్శించినప్పుడు ప్రధానంగా అశోక ఒకటి, తర్వాత H1 ఒకటి, ఈ రెండిట్లో కూడా తనిఖీలు చేసినప్పుడు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో ఉండాల్సిన బియ్యం ఇక్కడ ఆధారాలతో సహా మాకు దొరికింది. సో 2,800 మెట్రిక్ టన్నులు అశోకాలో అయితే H1లో 2,500 మెట్రిక్ టన్నులు, అంటే 5,300 మెట్రిక్ టన్నులు ఈరోజు.
రైట్, దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, నాదెండ్ల మనోహర్ కాకినాడలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. సివిల్ సప్లైస్ గోడౌన్స్ని అలాగే పోర్ట్ను కూడా ఆయన తనిఖీ చేస్తూ ఉన్నారు. అక్కడ ఆల్రెడీ పోర్టులో ఎక్స్పోర్ట్ని ఆపేయమని కూడా ఆయన చెప్పడం జరిగింది. దీనిపై సమాచారం ఏంటి వర్మ?
పూర్తి ఏదైతే ఎన్నికల సమయంలో ఏదైతే కూటమి పార్టీ అభ్యర్థులుగా తాము చేసినటువంటి వాగ్దానాలు అయితేనో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై సమీక్షలు అయితే ప్రతిసారి ప్రతిరోజు నిర్వహిస్తున్నాం. ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలు పరిష్కరించి వారికి మెరుగైన పాలన అందించేలా చర్యలు అయితే తీసుకుంటామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే ఈ రోజు జరిగినటువంటి తూర్పుగోదావరి జిల్లాలో ఏదైతే రెండో రోజు సమీక్ష సమావేశంలో ఆయన చెప్పడం జరిగింది. అయితే గత 5 సంవత్సరాల నుండి రాష్ట్రంలో ఆర్థికంగా కూడా చాలా నష్టం వాటిల్లింది. ధాన్యం కొనుగోలు విషయంలో రైతులకి తీవ్ర అన్యాయం జరిగిందని, అవమానం జరిగిందని రైతులు బాధపడకూడదు, రైతుని సంతృప్తి పరచడం అధికారుల మీద, రైస్ మిల్లర్ల మీద ఆధారపడి ఉందని చెప్పి రైతులకి 20 రోజుల లోపే ఏదైతే గత క్రాప్ కి సంబంధించి ఇంకా పేమెంట్ పెండింగ్ లో ఉన్న నేపథ్యంలో 20 రోజుల లోపే డబ్బులు ఇచ్చే విధంగా అడుగులు వేస్తున్నామని కూడా నాదెండ్ల మనోహర్ అయితే చెప్పడం జరిగింది. అయితే శాఖాపరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తాను తీసుకుంటానని చెప్తూనే శాఖకు సంబంధించి ఏదైనా ఇబ్బందులుంటే నేను మార్చుకుంటాం, మేము మార్పు తీసుకొస్తాం ఖచ్చితంగా కూడా. ఇక్కడ ఏదైతే కాకినాడ జిల్లాకు సంబంధించినంత వరకు ఒక వ్యవస్థీకృతమైన మాఫియా అయితే మొదలైంది. ఒక కుటుంబం బాగుపడడం కోసం మాత్రమే అందరూ ఇక్కడ అధికారులతో సైతంగా అందరూ పనిచేశారు. కాకినాడ పోర్టును అడ్డాగా మార్చుకుని రాష్ట్ర వ్యాప్తంగా బియ్యం రవాణా అయితే యథేచ్ఛగా అడ్డు అదుపు లేకుండా చేసేశారు. ఇందులో ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు సరే ప్రసక్తి లేదు, అందరూ శిక్షకు సిద్ధపడాల్సిందే, శిక్ష పడే పరిస్థితులు ఖచ్చితంగా ఉన్నాయంటూ కూడా మంత్రి ఈ సందర్భంగా హెచ్చరించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. నిన్నటి రోజు 10 టీములను ఏర్పాటు చేసి రైస్ మిల్లు గోడౌన్లపై రైడ్ చేశారు. 6 చోట్ల స్పష్టమైనటువంటి పీడిఎఫ్ రైస్ కూడా దొరికిన పరిస్థితుల్లో సుమారు 7,600 మెట్రిక్ టన్నుల బియ్యాన్ని మొత్తంగా నిన్న ఒక్క రోజే సీజ్ చేసిన పరిస్థితుల్లో ప్రస్తుతం రెవెన్యూ అధికారులు ఎప్పటికప్పుడు క్షేత్రంలో ఏం జరుగుతుందో ఆ అంశాన్ని ఖచ్చితంగా ప్రతిరోజు పరీక్షించాలని మంత్రి అధికారులు కూడా హుకుం జారీ చేశారు. కాకినాడ పోర్టు అంటేనే ఈ రోజు అందరూ భయపడిపోయే పరిస్థితులు వచ్చాయి. సొంత వెసలు మెయింటైన్ చేసే స్థాయికి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎదిగి ఎక్స్పోర్ట్ చేస్తున్నారంటే ఇతర రాష్ట్రాల్లో వీళ్ళకి అకౌంట్లు కూడా ఉన్నాయి, ఇతర రాష్ట్రాల నుండి సరుకులు తీసుకొస్తున్నారు. గత 10 రోజుల నుండి ఈ పర్యటన ఉందని తెలుసుకునే స్టాక్ ఇక్కడ నుంచి చాలా వరకు తరలింపు జరిగిపోయిందని, అయితే అక్రమాల్లో ప్రమేయం ఉన్న ప్రతి ఒక్కరిపైన క్రిమినల్ కేసులు అయితే ఖచ్చితంగా పెడతాం. అక్రమ వ్యాపారం ఏదైతే బియ్యానికి సంబంధించి వ్యాపారంపై సిఐడిని కూడా ఇన్వాల్వ్ చేసి విచారణ అయితే చేస్తాం. సిఐడి విచారణ ఖచ్చితంగా జరుగు తీరుతున్నట్టు కూడా మంత్రి సందర్భంగా చెప్పారు. అప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులను ప్రతి 3 రోజులకు ఒకసారి కూడా శ్వేతపత్రాన్ని విడుదల చేస్తాము. ఇక మీదట పౌర సరఫరాల శాఖకు సంబంధించి 3 రోజులకు ఒకసారి శ్వేతపత్రాన్ని అయితే ఖచ్చితంగా విడుదల చేస్తామని చెప్పారు. అయితే రైతుల బకాయిల విషయంలో ఏదైతే 1600 కోట్ల రూపాయలు ముందుగా 1000 కోట్ల రూపాయలు అయితే విడుదల చేస్తామని చెప్పి ఆయన ఈ సందర్భంగా కూడా రైతులకి ఒక తీయటి కబురు కూడా చెప్పారు. ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రైతుల కోసం కానుకూలంగా ఉన్న నేపథ్యంలో 4-5 రోజుల్లో రైతుల అకౌంట్ లోకి ఆ బాకీలను అయితే జమ చేస్తామని నాదెండ్ల మనోహర్ చెప్పారు. ఏదైనా 2 రోజుల పర్యటనలో భాగంగా సివిల్ సప్లై అధికారులు ఒకవైపు పరిగెట్టించారు. అలాగే అక్రమాలు చేసినటువంటి లేదంటే అక్రమ గోడౌన్లో ఏదైతే నిల్వ చేసినటువంటి పీడిఎస్ రైస్ ని పూర్తి స్థాయిలో స్వయంగా ఆయనే సీజ్ చేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక మీద తరచుగా ఈ ఎన్ని రోజులు ఇంకా తనిఖీ చేయవలసిన ఉన్నా సరే అన్ని రోజులు కూడా పూర్తిగా కూడా తనిఖీలు నిర్విరామంగా ప్రతి జిల్లాలోనే కొనసాగిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకి సుభిక్షమైన పాలన అందజేస్తాము. ఇక మీదట ఈ పీడిఎస్ రైస్ ని దోచుకునేందుకు ఎవరు ప్రయత్నం చేసినా ఆలోచన వచ్చినా సరే వెంటనే వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటామని ముఖ్యంగా నాదెండ్ల మనోహర్ ఈ 2 రోజుల సమీక్షలో సారాంశంగా అయితే చెప్పబడింది. ఎవరిని వదిలేదు, ప్రతి ఒక్కరిపై క్రిమినల్ కేసులు పెడతాము, చట్టం నుంచి ఎవరూ తప్పించుకోలేరని ఈ సందర్భంగా ఆయన అధికారులు కూడా హెచ్చరించారు. సక్రమంగా పని చేయగలిగితే విధులు నిర్వహించండి, లేదంటే పూర్తి స్థాయిలో పక్కకి మీరు తప్పుకుంటే సరైన సమర్థవంతమైన అధికారులను పెట్టి ఈ శాఖకి మంచి గుర్తింపు వచ్చేలా కృషి చేస్తానని ఆయన చెప్పడం జరిగింది. అయితే అధికారులు గుండెల్లో రైళ్లు పెరుగుతున్నాయి. ప్రస్తుతం ఈ పీడిఎస్ నిల్వలు చేసినటువంటి ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంత త్వరగా తమ అక్రమంగా దాచిపెట్టినటువంటి బియ్యాన్ని ఇతర ప్రాంతాలకు సరఫరా చేయాలన్న ఒక ఆలోచనలో పడ్డారు. పూర్తిగా పోలీసులు అలర్ట్ చేశారు. పోర్టులో ఎక్స్పోర్ట్ కూడా ఆపేయమని ఆయన చెప్పిన నేపథ్యంలో ప్రస్తుతం ఈ పీడిఎస్ గోడౌన్లన్నీ కూడా ప్రస్తుతం విజిలెన్స్ అధికారులు మరికొన్ని రోజులు కూడా దాడులు నిర్వహించే అవకాశం కనపడతా ఉంది. Murthy.
Thank you Varma, thanks for update.